భగవద్గీత అసలు నువ్వేమిటో చెప్తుంది, పరమాత్మ అంటే ఏంటో చెప్తుంది. అలాంటి ఆ భగవద్గీత జ్ఞానంతో మనం ఆలోచించినప్పటికీ కూడాను ఈ విషయం తెలుస్తుంది. అచ్ఛేద్యోయం అదాహ్యోయం. దితి అదితి అని రెండు ఉన్నాయి. ఆ అదితి సంబంధమైన తేజస్సు ఆదిత్యుడు, అందుకే అదితీదేవి పుత్రుడని వ్యవహారంలో చెప్తాం. కానీ కానీ అదితి అనే మాటకు అర్థం ఏమిటి? దితి అంటే ఛేదించదగినది, బ్రేకబుల్. అదితి అంటే అన్బ్రేకబుల్, ఛేదించలేనిది, అఖండము అని అర్థం. అఖండం, అఖండ తేజస్సే ఆదిత్యుడు, అఖండమైన తేజస్సు అంటే ముక్కలు కాడు. ఇప్పుడు ఆత్మ గురించి చెప్పండి, దీన్ని ముక్కలు చేయలేం, తడపలేం, కాల్చలేం అన్నాడు. అంటే ఆత్మ తేజస్సు ఏదైతే ఉన్నదో అది ఎవడు ముక్కలు చేయలేనిది, శాశ్వతమైనది. కానీ ఆదిత్యుడు అంటే అఖండ తేజస్వరూపుడైన ఆత్మ. ఇదైతే అప్పుడు అర్థమవుతుంది సూర్య ఆత్మా జగతస్థతుషశ్చ అనే మాటకు అర్థం. కానీ ఆత్మ అనే అర్థం ఆదిత్య శబ్దానికి చూడండి. ఇంతవరకు సూర్యుడు అని అర్థం చెప్పాం. సృష్టికి ఆది అందున్న పరమాత్మ రెండవ అర్థం. మూడవది అఖండమైనటువంటి వాడు, ఛేదించడానికి వీలు లేని ఆత్మరూపుడైనటువంటి వాడు, ఇది అర్థం. కనుక ఆదిత్య శబ్దానికి ఎంత విశేషమైన భావం చెప్తూ భూమికి కూడా అదితి అని పేరున్నది. ఈ భూమి ఎవడి అధీనంలో ఉందో వాడు ఆదిత్యుడు అన్నారు ఇక్కడ. భూమిని కూడా తన అధీనంలో పట్టి నడుపువాడు. దీనికి ప్రమాణం ఇయం వా అదితి మహీం దేవీం విష్ణుపత్నీం అని మాట ఉన్నది. అదితి శబ్దానికి ఎన్నెన్ని అర్థాలు వేదం చెప్పింది అంటే భూమిని కూడా అదితి. ఎందుకంటే భూమి ముక్కలైపోతే ఏమవుతాం, ముక్కలు కాకుండా ఉన్నది కదా అఖండముగా. అందుకు అలాంటి భూమి విష్ణుపత్ని. కానీ అదితి రూపమైన భూమి ఎవడి అధీనమనందున్నదో అతడు ఆదిత్యుడు కనుక భగవానుడు. అంతేకాదు మనం చూస్తున్న భూమి కూడా సూర్యుని అధీనంలోనూ ఉంది కనుక ఆయనకి ఆదిత్య శబ్దం సరిపోతున్నది. ఇటు సూర్యపరంగా విష్ణుపరంగా, కానీ విష్ణువే అసలైన అర్థంగా చెప్తూ మరొకటి ఆదిత్య శబ్దానికి అర్థం ఆదత్తే రసాన్ భువో రశ్మిభి ఇత్యాదిత్య, ఆదత్తే భాసం జ్యోతిషాం ఇత్యాదిత్య అని అర్థం చెప్పారు. అంటే తన కిరణములతో ఆదత్తే నీటిని మొత్తం తీసుకుని తింటట్టని, తినువాడు తినిపించువాడు అని అర్థం ఆదిత్యుడికి. బాగుంది. సృష్టిలో తిండి అనేది ఆయనే ఇస్తున్నాడు, మనం తింటున్నాడు కూడా ఆయనే. ఎందుకంటే తన కిరణములతో రసములన్నీ భూమి నుంచి స్వీకరిస్తున్నాడు, తీసుకుంటున్నాడు, మళ్ళీ అంతకంటా తిరిగిస్తున్నాడు, ఇవ్వడానికి తీసుకుంటున్నాడేమో అంతే ఇస్తున్నాడు. కనుక ఈ విధంగా తన కిరణములతో సర్వము స్వీకరించి తిరిగి అనుగ్రహించేవాడెవడు? అతడు ఆదిత్యుడు. ఇది అద్భుతమైన భావాన్ని చెప్పారు. పితరం ద్వాదశాకృతిం దివ ఆహుహు అని ఋగ్వేదంలో భగవానుడు ద్వాదశాదిత్యుల రూపంలో దివి నుండి అనుగ్రహిస్తున్నాడు అన్నారు ఇక్కడ. ఆ ద్వాదశాదిత్యుల పేర్లు ఒక్కసారి తలంచుకుంటే ఒకే నారాయణుడు ఆదిత్య మండలములో సంవత్సర కాలంలో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క పేరుతో వ్యవహరింపబడుతూ అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే సంవత్సరం అంతా ఒకేలా ఉంటే ఎలా ఉంటుందండి? ఏమీ ఉండదు. ఒకేలాగుంటే ప్రకృతి ఉండదు.
ఒక్కొక్క మాసం ఒక్కొక్క రకమైన శక్తిని భూమికి పంచుతాడు గనకనే ప్రకృతి వ్యవస్థ నడుస్తోంది. భగవానుడు ఇవి మీరు నేను ఏర్పరిచిన వ్యవస్థ కాదు, భగవానుడు ఆ విధంగా ఆదిత్య మండలం ద్వారా లోకాన్ని నిర్వహిస్తున్నాడు. కనుక ఒక్కొక్క మాసం ఒక్కొక్క పేరుతో ద్వాదశాదిత్యుల్ని మనం స్మరించుకుంటూ ధాత, అర్యమ, మిత్ర, వరుణ, ఇంద్ర, వివస్వాన్, దక్ష, పూష, పర్జన్య, అంశు, భగ, త్వష్ట, విష్ణు. ఒక్కసారి మీరు భగవద్గీతలో ఆదిత్యానాం అహం విష్ణు అన్నాడు. ఆదిత్యుల్లో విష్ణువు నేను అన్నాడు. అంటే ద్వాదశాదిత్యుల్లో పన్నెండవ వాడు విష్ణువు. అంటే ఆదిత్యుడి యొక్క ప్రాధాన్యాన్ని చెప్పడం కోసం నారాయణుడే ద్వాదశాదిత్యుల్లో ఒకడుగా వచ్చాడు. మళ్ళీ పన్నెండు తానవుతూ తన పేరుతో తాను వచ్చాడు. అదే యత్ ప్రాధాన్య వ్యనక్తి స్వమ స్వయమపి భగవాన్ ద్వాదశస్తేషు భూత్వా తం తైలోక్యస్య మూలం ప్రణమత పరమం దైవతం సప్తసప్తిం మన అప్పయ దీక్షితుల వారు ఆదిత్య స్తోత్రరత్నంలో యత్ ప్రాధాన్య వ్యనక్తి స్వయమపి భగవాన్ ద్వాదశస్తేషు భూత్వా, ఆదిత్యుడి యొక్క ప్రాధాన్యాన్ని చెప్పడం కోసం నారాయణుడే అందులో ఒకడు విష్ణు అనే పేరుతో కూడా ఆయన ఉన్నాడయ్యా అని చెప్పారు ఇక్కడ. అంటే ఏకాశ రుద్రులుగా శివుడు వచ్చి అందులో ఒకడిగా ఉన్నట్లు నారాయణుడే ద్వాదశాదిత్య రూపంగా ఆదిత్య మండలం నుంచి ప్రకాశిస్తూ విష్ణువు అనే పేరుతో అందులో ఉన్నాడు అని చెప్తూ ఆదిత్య శబ్దానికి ఎన్ని విషయాలు చెప్తూ మరొక అర్థం కూడా చెప్పుకోవాలి. అదితి కశ్యపుల తపస్సుకు పంటగా వాళ్ళకి తనయుడుగా పుట్టాడు వామనుడు. అప్పుడు అదితీదేవి తనయుడుగా విష్ణు వచ్చాడు కదా, అందుకు ఆదిత్యుడు అనిపించుకున్నాడయ్యా అన్నారు. అది కూడా విశేషమైన నామం. కనుక ఆదిత్య అని నమస్కారం చేస్తూ ఆదిత్య ఏషాం భూతానాం అధిపతి అంటూ ఐతిరేయ బ్రాహ్మణం వేదములు చెప్పబడుతున్నటువంటి వాక్యం ఇక్కడ. అంటే సర్వభూతములకు అధిపతి అయిన వాడిని ఆదిత్యుడు అంటారు అన్నారు ఇక్కడ. సర్వభూతములకు అధిపతి అయిన వాడు భగవానుడేగా, ఆయనకు ఆదిత్యనామం ఈ విధంగా చెప్పబడుతుంది. కనుక ఇది అత్యంత శక్తివంతమైన నామం అండి. శ్రీ ఆదిత్యాయ నమః అనుకుంటే చాలు. ఆదిత్యాయ నమః కొన్ని మంత్రములున్న సూర్యనామాల్లో అత్యంత ఉత్కృష్టం ఇది. అందుకే శ్రీ సూర్యాయ ఆదిత్యాయ నమః ఇదొక మంత్రం. శ్రీ భగవతే సూర్యాయ ఆదిత్యాయ నమో నమః ఇదొక్కటి స్వామిని చూసి అనుకోగలిగిన చాలండి. పైగా అఖండమైన తేజస్సుని అర్థంలో ఆదిత్యం వాడారు, అన్నప్రదాత అని అర్థంలో వాడారు కనుక అన్నం అంటే ఐశ్వర్యం అని అర్థం. ఆదిత్యనామం పలకడం వల్ల ఆయుర్వృద్ధి జరుగుతుంది, పైగా శత్రువులపై జయం లభిస్తుంది. కనుకనే ఆ సమయంలో అదే ఇచ్చాడు ఆదిత్య ఉదయం అనే పేరుతో అగస్త్యుల వారు రామచంద్రమూర్తికి. సర్వాభీష్ట సిద్ధి ఇవ్వగలిగే శబ్దం అది. కనుక ఇందులో అది మంత్రం, ఇది నామములని మంత్రములు. అది ఆదిత్యాయ నమః అని నమస్కారం చేస్తూ పుష్కరాక్ష అని మాట.